బయాలజీ, ఇంగ్లీష్ మెథడాలజీలతో బీఈడీ పూర్తి చేసిన వారికి ఉద్యోగావకాశాలు. ప్రో బెల్లంకొండ రాజశేఖర్, కెరియర్ కౌన్సెలర్. ప్రశ్న: నేను బయాలజీని మొదటి మెథడ్గా, ఇంగ్లీషును రెండవ మెథడ్గా బీఈడీ చేశాను. ఈ కోర్సుతో నాకు ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగావకాశాలు ఎలా ఉంటాయి? మహి. సమాధానం: వేగంగా విస్తరిస్తున్న పాఠశాల విద్యారంగంలో ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేట్, కార్పొరేట్, ఇంటర్నేషనల్ స్కూళ్లు అధిక సంఖ్యలో ప్రారంభమవుతున్నాయి. ఈ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంలో సమర్థంగా బోధించగలిగే నాణ్యమైన ఉపాధ్యాయులకు డిమాండ్ ఎక్కువగా ఉంది. బయాలజీ, ఇంగ్లీష్ వంటి రెండు మెథడాలజీలతో బీఈడీ పూర్తి చేసిన మీకు ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలలో చక్కటి ఉద్యోగావకాశాలు ఉంటాయి. ప్రభుత్వ కొలువుల విషయానికి వస్తే రాష్ట్ర స్థాయిలో మండల పరిషత్, మున్సిపల్, గురుకుల పాఠశాలలు, సోషల్, ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులు ఉంటాయి. వీటితో పాటు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు, మోడల్ స్కూళ్లు, ఆశ్రమ స్కూళ్లలోనూ నియామకాలు జరుగుతాయి. కేంద్ర ప్రభుత్వ స్థాయిలో కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు, సైనిక్ పాఠశాలల్లోనూ మీకు అవకాశాలు లభిస్తాయి. అయితే ప్రైవేటు రంగంతో పోలిస్తే ప్రభుత్వ రంగంలో నియామకాలు పరిమితంగా జరుగుతాయని గమనించాలి. మీరు ప్రైవేట్ రంగంలో హైస్కూల్ స్థాయిలో బయాలజీ బోధన చేయవచ్చు. ఇంగ్లీష్ రెండో మెథడ్గా ఉన్నందున ఆసక్తి ఉంటే ఇంగ్లీష్ను కూడా బోధించవచ్చు. బయాలజీ, ఇంగ్లీష్ కలయిక వల్ల మీకు మరిన్ని కొలువులు అందుబాటులో ఉండే అవకాశం ఉంది. వీటిలో ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు, ట్యుటోరియల్ ఇన్స్టిట్యూట్లు వంటి వాటిలో ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఆసక్తి ఉంటే స్పోకెన్ ఇంగ్లీష్, కమ్యూనికేషన్ స్కిల్స్ శిక్షణ తీసుకొని ఆ రంగాలలో ప్రయత్నించవచ్చు. ఆన్లైన్ ఎడ్యుకేషన్ వేదికల్లో బయాలజీ, ఇంగ్లీష్ సబ్జెక్ట్ నిపుణులుగా పనిచేయవచ్చు. యూట్యూబ్ ఛానెళ్లు ద్వారా స్వయంగా విద్యార్థులకు ఆన్లైన్ తరగతులు నిర్వహిస్తూ మీ కెరీర్ను అభివృద్ధి చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ కంటెంట్ డెవలప్మెంట్, కౌన్సెలింగ్ వంటి అనుబంధ అవకాశాల గురించి కూడా ఆలోచించవచ్చు. మీరు M S C botany, zoology, biotechnology, biochemistry, microbiology, genetics, psychology లేదా కెమిస్ట్రీ లేదా ఎంఏ ఇంగ్లీష్ లాంటి పీజీ కోర్సులు చదివి ఉన్నత స్థాయి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయవచ్చు.